బిజెపి రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్ జన్మదినం సందర్భంగా శనివారం నల్గొండ పట్టణంలోని వారి నివాసంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానుల మధ్యలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కనగల్ మండలం వివిధ గ్రామాల నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలివచ్చి శాలువాలతో, పూలమాలతో సత్కరించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు పులకరం భిక్షం, దోరపల్లి మాజీ ఉప సర్పంచ్, మండల నాయకులు దాసరి వెంకన్న మాట్లాడుతూ ప్రజానాయకుడు శ్రీనివాస్ గౌడ్ జన్మదిన సందర్భంగా పెద్ద ఎత్తున తమ కార్యకర్తల ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించడం జరిగిందని అన్నారు. వారు భవిష్యత్తులో మరిన్ని రాజకీయ పదవులు అందుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు బాలకృష్ణ, ఉపాధ్యక్షులు ఏడుకొండలు, సురేష్ గౌడ్, శ్రీకాంత్, అశోక్, సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఏది బాయ్ అంటే ఏ వద్దు, ముఖమే పడుతుంది.
దినం సందర్భంగా నా మిత్రులు, శ్రేయాభిలాషులు, పార్టీ నాయకులు, కార్యకర్త సోదరులందరూ కూడా మరి వచ్చి శుభాకాంక్షలు తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర కార్యదర్శి మాధవన్ శ్రీనివాస్ గౌడ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా కనగల్ మండలంలోని వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పెద్ద పెద్ద ఎత్తున వచ్చి మరి సీనన్న గారి యొక్క బర్త్డే నాడు కేక్ కట్ చేయడం జరిగినది. మరి సీనన్న గారికి మరి రేణుకా ఎల్లమ్మ తల్లి ఆ దీవెనలతోటి, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మున్ముందు మరి గొప్ప గొప్ప పదవులు మరి పొందాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి ఇదే విధంగా మరి పై పై పదవులు కూడా అనుభవించాలని ఆ భగవంతుడు ఆశీర్వాదాలు ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాము.
మన రాష్ట్ర కార్యదర్శి శ్రీ మాధవ శ్రీనివాస్ గారి జన్మదిన శుభాకాంక్షలు. మన నియోజకవర్గంగా అన్ని మండలాల నుంచి అందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి గ్రామం నుంచి కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున వచ్చి కేక్ కట్ చేయడం జరిగింది. అందరూ కూడా ఆనందంగా అందరూ వచ్చి కేక్ కట్ చేయడం జరిగింది. భారత్ మాతాకి జై.